కష్టపడిన ఉద్యోగులకి ఈ రోజున ప్రభుత్వం ఇచ్చే గిఫ్ట్ ఏంటంటే, మా నాన్న ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వ ఉద్యోగి పాప ఆయన రిటైర్ అయిన తర్వాత మా మీద ఆధారపడాల, ఆయన పెన్షన్ మీద ఆధారపడ్డారు. అలాంటిది ఈ రోజున ముప్పై సంవత్సరాలు కష్టపడిన తర్వాత ఈరోజు పెన్షన్ వస్తో లేదో రాని పరిస్థితి. ముప్పై వేలు జీతం తీసుకున్న రిటైర్ అయిపోతే ఐదు వందలు వచ్చే పరిస్థితులు కూడా లేవు. అందుకని ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనే దాన్ని రద్దు చేయాలని నాకు పదే పదే విజ్ఞాపనలు అందుతూ ఉన్నాయి. వారికి, ప్రభుత్వ ఉద్యోగులకి నేను చెప్తున్నాను, పార్వతీపురం ఈ సభ సాక్షిగా జనసేన పార్టీ కానీ మీ అందరి ఆశీస్సులతో ప్రభుత్వం ఏర్పాటు చేస్తే మెజారిటీ తీర్మానాన్ని ఆమోదించి దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ పంపిస్తాం. మాకు ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ని రద్దు చేసి గతంలాగే మాకు దాన్ని అమలు చేయమని చెప్తాను ఖచ్చితంగా. అలాగే ఉత్తరాంధ్రకి కావాల్సింది ఉద్యోగాలు కావాలి. ఉద్యోగాలంటే ఎలాంటి చదువులు ఉండాలి, ఎలాంటి స్కిల్స్, ఎలాంటి ఉత్తీర్ణత ఉండాలి. ఉత్తరాంధ్ర అద్భుతమైన ప్రాంతం, విజయనగరం చుట్టూ చక్కని కొండలు, చూడ చక్కని ప్రదేశం. ఇక్కడ ఫిలిం స్టూడియోస్ రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏ అభివృద్ధి అంతా మొత్తం విజయవాడ గుంటూరుకేనా? ఉత్తరాంధ్రకి అభివృద్ధి వద్దా? ఉత్తరాంధ్రకి తెలుగు పరిశ్రమ రాకూడదా? రావాలి. జనసేన కానీ వస్తే ఉత్తరాంధ్రని కూడా ఒక బలమైన తెలుగు చిత్ర పరిశ్రమకి షూటింగ్ అను అనుకువగా ఉండేలాగా ఇక్కడ స్థానిక కళాకారులకి, ఇక్కడ స్థానిక నటీనటులకి బోల్డన్ని ఉపాధి అవకాశాలు కల్పించేలాగా ఆలోచన చేస్తానని మీకు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఆడపడుచులకి, మహిళలకి వారి ఆరోగ్యం, మీ ఆరోగ్యమే మాకు రక్షమ్మ. మాకు మీరు ఆరోగ్యంగా ఉంటే ఇల్లు ఆరోగ్యంగా ఉంటుంది, ఇల్లు ఆరోగ్యం ఉంటే సమాజం, సమాజం ఆరోగ్యం ఉంటే రాష్ట్రం, రాష్ట్రం ఆరోగ్యంగా ఉంటే దేశం. అలాగే మనకిన్ని గిరిజన గ్రామాలు ఉన్నాయి. ఈ గిరిజన గ్రామాలు ఇందాక చెప్తున్నాను మన మీటింగ్లో, ఈ రోజున.